ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు రంగారెడ్డి కోర్టులో కాస్త ఊరట లభించింది. జానీ మాస్టర్కు కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. కేవలం ఐదు రోజులు మాత్రమే బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం జానీ మాస్టర్కు ఈ నెల ఆరో తేదీ నుంచి పదో తేదీ వరకు రంగారెడ్డి కోర్టు బెయిల్ ఇచ్చింది. jani master ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నారు. బెయిల్ రావడంతో ఆరో తేదీన జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్పై లైంగిక దాడి ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ను గత నెలలో పోలీసులు అరెస్ట్ చేశారు. గోవాలో జానీ మాస్టర్ను రాజేందర్ నగర్ ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గోవా స్థానిక కోర్టులో ప్రవేశపెట్టి పీటీ వారెంట్ తీసుకుని హైదరాబాద్కు తరలించారు. రాజేందర్ నగర్ సర్కిల్ ఉప్పర్పల్లిలోని పదమూడవ అదనపు మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ కోర్టు రెండో అదనపు జూనియర్ సివిల్ జడ్జి ముందు హాజరుపరిచారు. పోలీసులు సమర్పించిన ఆధారాల్ని పరిశీలించి ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయమూర్తి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. దీంతో జానీ ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నారు. అలాగే జానీ మాస్టర్ను కస్టడీకి కోరుతూ పిటిషన్ దాఖలవగా నాలుగు రోజుల పాటు కస్టడీ విధిస్తూ రంగారెడ్డి కోర్టు ఆదేశాలిచ్చింది. దీంతో జానీ మాస్టర్ను నాలుగు రోజుల పాటు నార్సింగ్ పోలీసులు విచారించారు. పోలీసుల కస్టడీలో బాధితురాలే తనను వేధింపులకు గురిచేసింది అంటూ jani master సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే ఈ అంశానికి సంబంధించి jani master భార్య సుమలత ఫిలిం ఛాంబర్కు ఫిర్యాదు చేసింది. ఐదు సంవత్సరాలుగా నరకం అంటే ఏంటో తనకు చూపించిందని, ఆత్మహత్యాయత్నం చేసుకునే వరకు తీసుకెళ్లిందని పేర్కొంది. తన భర్త జానీపై లేనిపోని ఆరోపణలు చేసిన మహిళా కొరియోగ్రాఫర్పై చర్యలు తీసుకోవాలని కోరింది. ఫిర్యాదు నేపథ్యంలో సుమలత నుంచి film chamber ఆఫ్ కామర్స్ వివరణ కోరింది. దీంతో వివరణ ఇచ్చేందుకు బుధవారం కమిటీ ముందు సుమలత హాజరయ్యారు. మహిళా కొరియోగ్రాఫర్కు సంబంధించిన అన్ని ఆధారాల్ని ఫిలిం ఛాంబర్ కమిటీకి ఆమె అందించారు.